అండి.
నమస్తే.
మీ పేరు సార్?
నా పేరు సుకుమార్ అండి.
సుకుమార్ గారు. సుకుమార్ గారు, ఏ ఊరండి మీది?
మాది మచిలీపట్నం అండి.
మచిలీపట్నం. మచిలీపట్నం నుంచి వర్క్ చేస్తున్నారు.
అవును సార్.
చెప్పండి సార్, ఇక్కడ మందులు ఈ జీవన్ ధార ఫార్మసీ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది సార్?
జనవరి ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయిందండి.
ఓకే.
ఆ, అప్పటి నుంచి పూర్ పీపుల్స్కి సర్వ్ చేస్తూనే ఉంటున్నాము.
ఓకే, ఆ బయట మందులతో పోలిస్తే ప్రైసింగ్ ఎలా ఉంటుందండి మీ జీవన్ ధార ఫార్మసీలో?
ఎంఆర్పి మీద ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుందండి.
ఓకే.
Because ఎందుకంటే ఒక పూర్ పీపుల్స్ సర్వ్ చేయాలనేది అది ఎయిమ్గా పెట్టుకున్నారు కాబట్టి మినిమం అట్లా యావరేజ్ మీద బేస్ చేసుకుంటా ఒక్కొక్క ఐటమ్ మీద అలా యావరేజ్ మీద వస్తుంది సార్.
ఓకే. ఓకే, ఇప్పుడు సపోజ్ ఒక Saline bottle ఇక్కడ ఎంత కొను- ఆ, బయట మీద ఇక్కడ ఎలా పోలుస్తారు? Price
MRP వచ్చి హండ్రెడ్ వన్ ట్వంటీ ఉంటే ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ థర్టీ త్రీ అలా పడతాయి sir.
Just twenty five thirty five rupees లోనే Saline bottle వచ్చేస్తుంది.
Twenty yes sir.
Okay, ఆ, చెప్పండి, ఇప్పుడు ఇక్కడ జనరిక్ మెడిసిన్ లో ఇక్కడ ఎటువంటి ఎక్కువ ఎటువంటి వ్యాధులకు సంబంధించిన మందు ఎక్కడ పెడతారు?
Minimum four forty types of items అనేది మేము అవైలబుల్ చేసుకుని ఉన్నాం సార్. లేదు ఇన్ కేస్ ఏదైనా కావాలనిపిస్తే.